హలో అండి, మీ పేరు?
వంశీ.
వంశీ గారు. ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Hyderabad local.
Local. Okay, ఎలా తెలిసింది మీకు వీసోర్స్?
నేను యూట్యూబ్లో ఇంటర్వ్యూ చేశాను ఒకటి.
ఓకే.
దాన్ని బట్టి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతి అంతా చూసి, వీడియోస్లో ఉన్న ఇచ్చిన ప్రామిసెస్ చూసి అంతా ఓకే అనిపించి వచ్చినాక నిజంగా నా ప్రామిస్ అన్ని 100% పక్కా అనిపించి ఇంకా ఫిక్స్ అయ్యి ఇక్కడ ఉన్నాను, ఇంకా స్టిక్ అయ్యి వీసోర్స్కి.
ఓకే, మీకు చూపించిన విధంగా అంటే యూట్యూబ్లో మీకు ఏదైతే ప్రామిస్ చేశారో దానికి తగ్గట్టే ప్రాసెస్ అంతా ఉందా ఇక్కడ?
ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే ఉంది.
ఓ, ఏమేమి నచ్చాయి అంటే మీకు ఇక్కడ లోన్ ఫెసిలిటీ కానీ, స్కాలర్షిప్ కానీ, వీసా ప్రాసెస్ కానీ ఎలా అనిపించింది మొత్తం?
లోన్ ప్రాసెస్ మెయిన్లీ నచ్చింది. అండ్ ఇంకా యూనివర్సిటీ సెలెక్షన్ దగ్గర కూడా కొంచెం ఈజీగా అయింది. అంటే వేరే దగ్గర కూడా వెళ్ళాను ఇంకో కన్సల్టెన్సీకి, అదంతా అనిపించలేదు.
ఓకే
యూనివర్సిటీ సెలెక్షన్లోనే నాకు బెటర్ అనిపించక ఇంకొచ్చాను. ఇక్కడ ఓకే అనిపించి ఇక్కడ స్టిక్ అయిపోయింది. ఇంకా
ఓకే, అంటే మీరు చూసిన దాని ప్రకారం బయట వాటితో కంపేర్ చేసి చూస్తే ఇక్కడ ఎలా అనిపించింది? బెస్ట్ అనిపించిందా?
బెస్ట్ అనిపించింది.
ఓకే, ఎంత వచ్చిందండి మీకు లోను?
లోన్ 40 lakhs వచ్చింది. 40 lakhs.
Okay, scholarship?
3000 pounds వచ్చింది.
ఓకే, వీసా ప్రాసెస్ ఎలా టఫ్ అనిపించిందా లేదంటే త్వరగా అయిపోయింది?
మొత్తం ఈజీ, తొందరగానే అయిపోయింది. నాకు 1 మంత్లోనే అంత ప్రాసెస్ అయిపోయింది.
ఏ సబ్జెక్ట్ మీద మీరు మాస్టర్స్ చేస్తున్నారు ఇప్పుడు?
నేను బిజినెస్ మేనేజ్మెంట్ కోర్స్ తీసుకున్నాను.
ఓ, very good. ఎక్కడ, ఏ యూనివర్సిటీ?
ఎడిన్బర్గ్ నేపియర్ యూనివర్సిటీ అని స్కాట్లాండ్లో.
I wish you all the best అండి. Thank you, thank you so much. Reference ఇస్తారా మీరు పేరెంట్స్కైనా సరే స్టూడెంట్స్కైనా సరే?
ఇస్తాను, ఆల్రెడీ ఇచ్చాను.
ఇచ్చారు ఎంతమందికి?
ఇంకా ఒక 3-4 మెంబర్స్కి ఇచ్చాను, వస్తారు వాళ్ళు కూడా. ఇక ఓకే అంటే వీడియోలో కూడా ఇస్తాను ఇంకా.
Oh, very good. Thank you. I wish you all the best.
Thank you, thank you.